ఇరవై రెండవ కీర్తన ఇరవై ఐదవ వచనం.
మహాసమాజములో నిన్ను గూర్చి నేను కీర్తన పాడెదను, ఆయన యందు భయభక్తులు గలవారి ఎదుట నా మ్రొక్కుబడులు చెల్లించెదను.
మహాసమాజములో నిన్ను గురించి కీర్తన పాడుతాను. ఎందుకు కీర్తన పాడుతాను? చూడండి, కీర్తన పాడడం కూడా ఇది ఆరాధించడము. నేను చెప్పడం కాదు, బైబిల్లో రాయబడిన మాట. మహాసమాజములో నిన్ను గురించి నేను కీర్తన పాడేదను. ఆరాధన అంటే ఇది నోట్లో నుండి వచ్చేది కాదు, పాటలతో, తర్వాత వాయిద్యములతో, ఇదంతటితో ఆరాధించేది. నూట యాభై కీర్తనల కీర్తనకారుడు అంటాడు, అనేక తంబూరతో, గంభీరమైన తాళములతో, రకరకాల వాయిద్యాలతో సంఘం అంతా కలిసి ఆరాధించాల. మహాసమాజములో నిన్ను గూర్చి నేను కీర్తన పాడేదను, నిన్ను గూర్చి నేను కీర్తన పాడతాను. అందరం కలిసి సమాజంలో సరే ఆరాధించి. సరే, దేన్ని బట్టి మనం ఆరాధించాలి? నూట పదహారవ కీర్తన మూడు నుండి ఆరు వచ్చిన చదవండి
మరణబంధములు నన్ను చుట్టుకొని ఉండెను, పాతాళపు వేదనలు నన్ను పట్టుకొని ఉండెను, శ్రమయు దుఃఖమును నాకు కలిగెను. అప్పుడు యెహోవా, దయచేసి నా ప్రాణమును విడిపింపుమని యెహోవా నామమును బట్టి నేను మొరపెట్టి తిని. యెహోవా దయాళుడు, నీతిమంతుడు, మన దేవుడు వాత్సల్యత గలవాడు.
చదవండి తర్వాత వచ్చిన కూడా.
యెహోవా సాధువులను కాపాడువాడు, నేను కృంగియుండగా ఆయన నన్ను రక్షించెను.
హల్లెలూయా. కాబట్టి ఇక్కడ చూస్తే మూడవ వచనంలో మరణ బంధకములు నన్ను చుట్టుకొని ఉండెను, పాతాళపు వేదనలు నన్ను పట్టుకుని ఉండెను, శ్రమయు దుఃఖము నాకు కలిగాను. కాబట్టి మరణ బంధకములు మరణ బంధకములు నన్ను చుట్టుకొని ఉన్నాయి. సోదరుడే సహోదరి, మరణము అంటే యాక్చువల్గా అర్థం ఏమిటంటే సపరేషన్ లేదా వేరు చేయబడుట, separation. What is the death అంటే, డెత్ అంటే ఓన్లీ ఫర్ సపరేషన్. దేహంలో నుండి ప్రాణం వెళ్తుంది, ఆత్మ వెళ్ళిపోతుంది, సపరేషన్, మరణం. అయితే ఈ భూమి మీద బతుకుండగా నరకం అనుభవిస్తారు, లేదా బతుకుండగా మరణం అనుభవిస్తారు. ఎక్కువ మంది ప్రజలు బతికున్నారు కానీ వాళ్ళు చచ్చినలు సమానం. కొంతమంది అంటే ఏమిటంటే చావలేక బతుకుతున్నామంటారు. నిజమే, అది కరెక్ట్ వాళ్ళు అన్నమాట. చావలేక బతకడమే, రోజు చావడమే, రోజు చావడమే. అంటే ఒకరోజు చావడం అంటే మనకు కనబడేటప్పుడు ఒక రోజు చేస్తారు, ప్రతిరోజు వస్తుంటారు వాళ్ళు. సరే, ఎలా అంటే నేనేం చెప్పాను, డెత్ అంటే ఏమని చెప్పాను? What is the meaning of death అంటే సపరేషన్, అంటే వేరు చేయబడడం. సో రోజు చావడం ఏంటంటే రోజు వేరుగా బ్రతకడం లేదా వేరుగా జీవించడం. వింటున్నారండి? రోజు వేరుగా జీవించడం. మరణం అంటే వేరు చేయబడడం. జీవించేటప్పుడు ఎలా చచ్చావంటే జీవం నుండి వేరుగా నువ్వు బతుకుతావు. జీవం ఏమిటి? దైవం. దైవానికి వేరుగా బ్రతకడమే చావడం.
నీలో ఉన్న ఆత్మ వెళ్ళిపోతుంది, బాడీలో నుండి ఆత్మ వెళ్తుంది అంతే. బాడీ అలానే ఉంటుంది, కాళ్ళు చేతులు గీతులు ఎవ్రీథింగ్ అలానే ఉన్నాయి. ఏమైందంటే చచ్చిపోయాడు. అంత బాగానే ఉన్నాడు కదంటే లేదు లేదు చచ్చిపోయాడు ఆల్రెడీ. అలా నీలోనున్న జీవంకు వేరుగా బతకడం అంటే జంతు జీవితం అది. మూడు పూట్ల తినడము, బాక్స్ కట్టుకోవడం, ఆఫీ ఉద్యోగమో వ్యాపారమో స్కూలో కాలేజో ఆఫీస్ ఏదో చేసుకొని వస్తావు, మళ్ళీ బాక్స్ పడేస్తావు, మళ్ళీ నాలుగు మెతుకులు నోట్లు వేసుకుంటావు. జంతువు ఎలా చచ్చి నిద్రపోతావు, నువ్వు నిద్రపోతావు, మళ్ళీ ఉదయం లేస్తావు జంతువులాగా. జంతు జీవితం అది. దేవుడు మనిషిని జంతువులాగా సృష్టించలేదు, అది ప్రాబ్లం. ఒకవేళ సృష్టించింటే నువ్వు జంతువులాగా జీవిస్తే ప్రాబ్లం లేదు. నువ్వు అనొచ్చు, లేదు నా ఇన్కమ్ లక్ష రూపాయలు నెలకు, పది లక్షలు కావచ్చు, పది లక్షలు కావచ్చు. రోజు నువ్వు నోట్లు నోట్లు తినలేవు కదా, చెప్పండి. ఆ జంతువు ఎందుకు నువ్వు తిన్నట్టు అంతే. ఇక్కడ ఇన్కమ్ ప్రాబ్లం కాదు, నీకు లక్ష పది లక్షల ఐదు లక్షల మూడు లక్షల కాదు, నువ్వు వేసే డ్రెస్ కూడా కాదు, ఐదు వందల ఐదు వేల కాదు, అది కాదు. నీ జీవితం ఎలా ఉంది, నీ జీవిత విధానం ఎలా జీవిస్తున్నావు? రోజు చస్తున్నావా లేదా రోజు జీవిస్తున్నావా? రోజు జీవించడం అంటే జీవముతో కలిసి ఉండడం, దైవముతో నువ్వు కలిసి ఉండడము అంటే దైవం అంటే జీవం. చూడండి, నీ జీవం లోపల వెళ్ళిపోతానే ఏంటి జీవము? కండ్లు ఉన్నాయి కాబట్టి అందరూ చూస్తున్నారు ఇక్కడ. ఈ కండ్లు ఏం చేస్తున్నాయి? చూస్తున్నాయి. ఆ కండ్లకు చూపించిందే జీవం. కండ్లు చూస్తున్నాయి, జీవం పోతానే చెప్పండి, చచ్చిపోతానే, జీవం పోతానే. ఈ కన్ను చూడలేదు ఇంకా. అంటే కన్ను చూడట్లేదు, కన్నుకు జీవం ఇచ్చిన జీవం చూపిస్తుంది, ఆ కన్నును చూచేటట్టు చేస్తుంది. అలా ప్రతి అవయవం కూడా చెప్పుకుంటూ వెళ్ళిపోవచ్చు. జీవం వెళ్ళిపోతానే కన్ చూచే కన్ను చూడలేదు, అంటే చూచేటట్టు చేసేది ఇంకొకటి ఉంది, కన్ను చూడట్లేదు, కన్నును చూచేటట్టు ఇంకొకటి చేస్తుంది. జీవంతో కలిసి జీవించడము, జీవము అంటే జీవించడము, జీవానికి వేరుగా జీవించడం. కన్నుంది కానీ ఆ జీవం పోతానే కన్ను ఎలా చూడట్లేదో అంటే చచ్చిపోయిందని అర్థం. ఎందుకు చూడట్లేదు? చచ్చిపోయాడు కదా చూడలేడు అంటారు. చేతులు ఏం చేయలేడని అంటారు. శరీరం స్పర్శ లేదంటారు. గుండె ఆగిపోయింది అంటారు. ఎట్లా పోయింది అంతా? అన్నీ ఎట్ ఏ టైం ఎట్లా ఆగిపోయినాయి? జస్ట్ జీవం పోయింది బయటలో, లోపల ఉండి జస్ట్ జీవం పోతానే ఎవ్రీథింగ్ కొలాప్స్ అయిపోతుంది. ఎవ్రీథింగ్ అన్నీ ఉన్నాయి. అంటే అన్నిటికీ పని చేసేటట్టు చేసేది ఏదో ఉంది, అదే జీవం, అదే దైవం. ఇప్పుడు దాంతో కలిసి జీవించడము జీవితము, దానికి వేరుగా జీవించడం మరణం. సరే, ప్రభు మనలను ఆ మరణ పాశములను విడిపించాడు. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేస్తాము? ఎక్కడో చచ్చిపోయినాక పరలోకంకి వెళ్ళడం కాదు, ఇక్కడ పరలోకం అనుభవించడం. యేసయ్య చెప్పిన మాట అర్థమైందండి. ఇక్కడ నరకం అనుభవిస్తే అక్కడికి వెళ్తే కాదు.
ఎందుకని జీవంతో జీవించిన వాళ్ళు ఆ జీవం దగ్గరికి వెళ్తారు. మరణంతో అంటే సైతానుతో జీవించిన వాళ్ళు, పాపంతో జీవించిన వాళ్ళు, జీవానికి వేరుగా జీవించిన వాళ్ళు అక్కడ జీవానికి వేరుగా. అందుకోసం ఒక ఆయన అన్నాడు, ఒక దై గొప్ప దైవజనుడు, ఎక్కడుంది పరలోకం చెప్పండి అన్నాడు అడ్రస్. అంటే ఆయన అన్నాడు, ఎక్కడ దేవుడు ఉంటే చెప్పండి గట్టిగా అదే పరలోకం. మరి ఎక్కడుంది నరకం చెప్పండి నాకు అడ్రస్ అన్నాడు. చెప్పండి దానికి దేవునికి వేరుగా అంటే దేవుడు ఎక్కడ లేడో అదే నరకం. ఎక్కడ జీవముందో అది జీవితం. ఎక్కడ జీవం వెళ్ళిపోతుందో చెప్పండి అదే హల్లెలూయా మరణం. అంతే. చచ్చాడంటే జీవం పోయింది అంతే. బతికున్నాడంటే జీవం ఉంది అంతే. కళ్ళు ఉన్నాయి, ఆరు ఫీట్ల ఎత్తున్నాడు, ఆయన చేతులు బలం ఉన్నాయి, ఆయన ఇంతటోడు అంతటోడు, అసలు అసలు ఆ చూపు ఎట్లా అదంతా ఎట్లా అంటే అంతా ఉంది, కానీ చచ్చిపోయాడు, ఏం చేయలేడు. అందుకోసమనే సొలొమోను అంటాడు, బతికిన చచ్చిపోయిన సింహం కంటే బతికిన కుక్క గొప్పది అంటాడు. చచ్చిపోయిన సింహం కంటే బతికిన కుక్కే గొప్పది. కాబట్టి జీవితం జీవిస్తున్నారా చస్తున్నారా? దేవుడు మనల్ని మరణంలో నుండి జీవంలోకి నడిపించాడు. పాపంలో వచ్చే జీతం మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభువైన యేసుక్రీస్తునందు నిత్య జీవం. కాబట్టి దేవుడిచ్చిన పాప క్షమాపణ అలానే నిత్య జీవము. ఓ మళ్ళా చెప్తున్నా, ఇది మతం కాదు. చచ్చిపోయినాక వెళ్తాను, చచ్చి నువ్వు వెళ్తావు లేదు, ఎవడు గ్యారంటీ? ఎవడు గ్యారంటీ చెప్పండి? అది ఎలా గ్యారంటీ అంటే ఇక్కడ నువ్వు జీవిస్తున్నావు జీవాన్ని కాబట్టి నువ్వు చెప్పగలుగుతావు. అర్థమవుతుందండి? ఇక్కడ నువ్వు జీవించకుండా నేను వెళ్తాను, నేను పెద్ద బైబిల్ చదివాను, ఇన్ని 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 సంవత్సరాలు ఇది అది అని చెప్తే అదంతా మతం అయిపోతుంది. మతం నిన్ను తీసుకెళ్ళలేదు, జీవం నిన్ను తీసుకెళ్తుంది. కాబట్టి ఎవరైతే రక్షించబడ్డారో, దైవ జీవము కలిగి ఉన్నారో ప్రభుని స్తుతించి ప్రభువారిని ఆరాధిస్తారు.